Hey guys, welcome back to my channel Saritha Kitchen. So ఈరోజు నేను మీకు ఆలు సాగు ప్రిపేర్ చేసి చూపిస్తున్నా. అండ్ ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లో మీరు ప్రిపేర్ చేసుకునేస్తారు, ఓకేనా? సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను చూపిస్తున్నా కదా, ఇప్పుడు ఆలు అయితే నేను తీసుకొని ఫస్టే ఉడకపెట్టుకునేసి ఆలుకున్న పొట్టంతా రిమూవ్ చేసేసి ఇలా అయితే స్మాష్ చేసుకునేసి ఫస్ట్ అయితే ఒక సైడ్కి పెట్టుకునేసేయండి. మరొక పక్క ప్యాన్ పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకునేసి ఇందులోకి ఇప్పుడు మనం పోపు యాడ్ చేద్దాం. ఆవాలు, కొంచెం జీరా, 1 టేబుల్ స్పూన్ జీరా, అలాగే ఇందులోకి మనము శనగబాయలు కూడా ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే అది మీ ఇష్టం, ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేదంటే రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ వేసేసిన తర్వాత కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకునేద్దాం ఈ పోపునంతా. ఇందులోకి కొంచెం పచ్చి కరివేపాకుని యాడ్ చేసుకునేసి మరొకసారి ఇలా అంతా మిక్స్ చేసుకునేసేయండి. అలాగే ఒక 10 దాకా పచ్చిమిర్చిని కూడా వేసుకునేసి ఒకసారి మిక్స్ చేసుకునేసేయండి. ఇలా బాగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 ఆనియన్స్ని ఇలా సన్న సన్న కట్ చేసుకునేసి యాడ్ చేసుకునేసి కొంచెం కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని కూడా వేయించుకునేద్దాం. సో చూసారు కదా, ఇలా అయితే వేయించుకునేసిన తర్వాత ఆనియన్స్ని ఇందులోకే ఒక్క క్యారెట్ని సన్నగా కట్ చేసుకునేసి వేసుకున్నాం. క్యారెట్ ఎందుకు వేస్తున్నామంటే కొంచెం టేస్ట్ అండ్ కలర్ కూడా బాగుంటుంది అనేసి నేను క్యారెట్ యాడ్ చేస్తున్నా. క్యారెట్ కూడా మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం బాగా లైట్గా వేయించుకునే తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసేసి మరొకసారి అంతా మిక్స్ చేద్దాం. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసి మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు నేను వేస్తున్నది శనగపిండి ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకొనేసి ఇలా కలుపుకొని యాడ్ చేస్తున్నా. శనగపిండి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఈ సాగుకి డిఫరెంట్గా కలర్ అనేది వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ శనగపిండిని ఇలా కలుపుకొని యాడ్ చేసుకోవడం వల్ల. అలాగే తిక్కగా కూడా ఉంటుంది. సో మనకి పల్చగా ఉంటుంది కదా, అలా లేకుండా కొంచెం తిక్కగా కూడా ఉంటుంది శనగపిండి యాడ్ చేయడం వల్ల. అలాగే మనం ఫస్టే ఉడకపెట్టుకున్న ఆలూని వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకునేసి మీరు ఎలా చేసుకోవాలి సాగు అనుకుంటున్నారో అంత క్వాంటిటీ వాటర్ అనేది వేసుకునేసి అండ్ బాగా ఇలా మిక్స్ చేసుకునేసేయాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకునేసి ఒక 2 మినిట్స్ మనము బాగా ఉడికించుకునేస్తే మనకి సాగు అనేది ప్రిపేర్ అయిపోతుంది. అండ్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ సాగు అనేది ప్రిపేర్ చేసేయండి. ఒక 2 మినిట్స్ ఇలా మీరు బాగా కలుపుకుంటే మనకి సాగు అనేది ప్రిపేర్ అయిపోతుంది. అండ్ మీకు ఇంకా కొంచెం తిక్కగా కాకుండా పల్చగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది.
ఇంకా ఫైనల్గా దీనికి మనము కొత్తిమీరని యాడ్ చేద్దాం. సో ఇంతే సింపుల్గా మనకి ఆలు సాగు అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈజీ ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకునేయచ్చు. అండ్ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకునేద్దాం. ఇంకా ఇది గాయ్స్ ఈరోజు రెసిపీ అయితే. ఇలా అయితే మీరు కూడా ప్రిపేర్ చేయండి. అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకునేయచ్చు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం గాయ్స్. Bye bye.